మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని సాకుతుంది. పద్యాల పదములు, ఆటల్లో గంతులు విరబూసిన కలయిక.
ఇచ్చిండు పలు కార్యక్రమాలు, మరి అభివృద్ధి పనులు కూడా ఇచ్చిండు. మాకు ఇంకా ఏం లేదు. కొన్ని పనులు అంటే మా విలేజ్లో సిరిఫ్ ఒకటే వేదికను చెప్పగలిగిందంటే సీసీ రోడ్లు ఇంచుమించు అయిపోయినట్టే మనకు. కానీ డ్రైనేజీలు, ఈ వర్షాకాలం వస్తుంది, ఈ డ్రైనేజీల వ్యవస్థ మా న్యావనందిలో 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్క డ్రైనేజ్ కూడా అభివృద్ధి అయినటువంటి స్థితి. ఆ డ్రైనేజీలు మరియు ఒక స్కూల్ అభివృద్ధి. మరి ఇంకోటి ఏంది సార్, మాకున్నటువంటి ఏదైతే చెరువు, ఇంతకుముందు ఉన్న ఫండ్స్ను మిషన్ కాకతీయలో చెరువులో పెట్టేసిర్రు. మాకు రెండు కాలువలు ఉన్నాయి సార్. ఆ కాలువలు పూర్తిగా అదైనాయి. అవి కూడా దాంట్లోనే మురికి కాలువలు, మురికి నీరు దాంట్లోకి వెళ్తుంది కాబట్టి అవి కూడా ఇబ్బందికరంగా ఉంది సార్. మీరు భూములు ఉన్నోళ్ళు, ఇప్పుడైతే భూములు లేని వారికి ఆప్షన్ లేదు. భూములు ఉన్నోళ్ళు మీరు తప్పకుండా మీరు కట్టుకుంటామని ముందుకు రండి, మేము తప్పకుండా మీకు హెల్ప్ చేయగలుగుతాం. సార్ దగ్గర కూర్చుండి బాజాప్తా సార్ మాకు ఇన్ని కావాలని కూడా అడిగి మీకు మేము హెల్ప్ చేయగలుగుతాం. ఇది ఇంతే.
సొంతం గురించి ఎప్పుడూ అడగలేము మేము.
ఏదున్నా గుడి కానీ బడి కానీ ఏదంటే అది సార్ మన మాట కాదంటలేడు. మేము సారుకు నమ్మకమైనట్టు తిరుగుతున్నాము. అక్కలారా, మీరు అందరు కష్టపడి ఓట్లేసిండ్రు. నేను ఒక్కోళ్ళమో ఇద్దరమైతే గెలిచింది కాదు. ప్రజలారా, మీరు అందరు వేసిండ్రు, అంతా మనోళ్ళే. మీరు అందరు మనోళ్ళని మీ అందరికీ నాకు ఇచ్చిన అవకాశం మీ అందరికీ నమస్కారం.
కావచ్చు, మరి నారాయణపల్లి డ్రైనేజీకి కావచ్చు, బస్ స్టాండ్లకి కావచ్చు, కట్టపై నుంచి 1,40,00,000తో రోడ్డు కావచ్చు, అన్నిటికీ ఏతును కేటాయించింది మన సార్. మనకు కేటాయించి మన ప్రేమతో చేసిండు సార్. ముందు ముందు కూడా ఈ ప్రేమను అత్యంత రెట్టింపు చేసి ఇంకా గ్రామాన్ని డెవలప్మెంట్ అని కోరుకుంటూ కొన్ని
నా దగ్గరుండి ఏది అవసరమో ఏది అవసరం లేదో చెప్పుతూ రాజకీయాలలో నన్ను ముందుకు నడిపినటువంటి మా ప్రియతమ నాయకులు, దైవ సమానులు, శాసనసభ్యులు మా భూపతి రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.